హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మార్చి ఐదు రెండు వేల ఇరవై నాలుగు అండి. మనకు మెయిన్ మార్కెట్లో నిన్న తోలకాలు కాలేదు, సరుకు బాగా రావడం వలన కాటాలు కానీ కొన్ని చాలా ఉన్నాయి కాబట్టి ఇవాళ అపరాల మార్కెట్లో అయితే మిర్చిని అయితే దిగుమతి చేయడం జరిగింది. ఓవరాల్గా మనకు మార్కెట్ చూసుకున్నట్లయితే యాభై వేల నుండి అరవై వేల టిక్కీలు అయితే రావడం జరిగింది. జెండా ధర చూసుకున్నట్లయితే ఇరవై ఒక వేల రూపాయలు జెండా ధర చేశారు. కానీ కొనుగోలు మాత్రం బెస్ట్ డీలక్స్ రకాలు నెంబర్ వన్ క్వాలిటీలు ఉంటే పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు సూపర్ డీలక్స్. ఇక ఇంతకంటే మార్కెట్ అయితే లేదు. పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీలు. అదేవిధంగా కింద మీడియాలు సెకండ్ రకం క్వాలిటీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రూపాయల వరకు మార్కెట్ కొనుగోలు అవుతా ఉన్నవి. అండ్ థర్డ్ రకం అయితే మనకు పదహారు పదిహేడు వేలు పిక్కలు మెతకలు. ఇంకా పండ్లు చూసుకున్నట్లయితే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. పేసీలు పడతా ఉన్నవండి. సో నిన్న పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు అయిన మిర్చి కాటా పెట్టేటప్పుడు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అడుగుతా ఉన్నారు. రైతులు అమ్ముకోలేదు, అలాగే ఉంచుకున్నారు. ఇవాళ ఏమైనా పెరుగుతుందేమోనని. ఇంకా ఇవాళ చాలా దారుణంగా అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి ఏసీలో పెట్టుకోవాలంటే వాళ్ళు తెచ్చుకున్న సరుకుకి డబల్ రెండు రోజులు ఖర్చులు అవుతా ఉన్నవి. అలాగే కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే కూలీలకు తర్వాత ఇంట్లో అవసరాలకు మనీ అవసరం కాబట్టి వాళ్ళకు లోన్ ఇస్తారా లేదా అనేది కూడా తెలిసి మనల్ని అడుగుతా ఉన్నారు కాబట్టి తెలియజేస్తున్నాను. మార్కెట్లో అయితే ఓవరాల్గా మనకు ఖమ్మంలో ఎక్కువ తేజ రకాలు వస్తాయి, తర్వాత త్రీ థర్టీ ఫోర్లు వస్తాయి, సూపర్ టెన్లు వస్తాయి, నెంబర్ ఫైవ్లు వస్తాయి. వాటన్నిటి రకాల గురించి కూడా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుందండి. మనకు మరలి మరలా శుక్రవారం నుండి ఆదివారం వరకు అయితే మార్కెట్ సెలవు. శుక్రవారం శివరాత్రి, మహాశివరాత్రి కాబట్టి శని ఆదివారాలు మనకు మార్కెట్ అయితే ఉండదు, గుర్తుపెట్టుకోగలరు. మార్కెట్ లేనందువలన సెలవులు ఎక్కువ ఉండడం వలన సరుకులు బాగా రావడం జరుగుతుంది. అలాగే విలేజ్లలో కూడా ఇక్కడ మార్కెట్లో షార్టేజ్ అవుతా ఉంది కాబట్టి విలేజ్ బేర్స్ కూడా కొంచెం తక్కువగానే కొనుగోలు చేయడం జరుగుతుంది. నేను మార్కెట్ మొత్తం తిరిగి అప్డేట్ చేశా. మీ ఏరియాలో ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అని అడిగితే పది క్వింటాలు, పదిహేను క్వింటాలు. మరి ఇంత సరుకు ఎలా వస్తుంది అంటే ఒక ఎకరం వేసుకున్న రైతు రెండు ఎకరాలు మిరప తోటను పెంచుకోవడం జరిగింది కాబట్టి సరుకు అయితే ఇంత రావడానికి జరుగుతూ ఉన్నది. అలాగే తేజతాల విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు మెతకలు, బెస్ట్ డీలక్స్ అయితే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు తేజతాలు కొనుగోలు అవుతా ఉన్నవి. ఆర్మూరు, షార్కు, ఏకే ఫార్టీ సెవెన్ వీటి పరిస్థితి కొంచెం దారుణంగానే ఉందని చెప్పుకోవచ్చు. పదిహేను వేలు, పదహారు వేలు ఎక్కువ కొనుగోలు అవుతా ఉన్నవి. నిన్న నేను నెంబర్ ఫైవ్ అనేది లూజ్ తినడానికి తీసుకెళ్ళడం జరిగింది ఒక పది కేలు. అవి లూజ్ అయితే ఇరవై వేలు, మనకు బస్తా లెక్క అయితే కింటా లెక్క అయితే పదిహేడు వేలు, పద్దెనిమిది వేల రూపాయల వరకు నెంబర్ ఫైవ్లు, థర్టీ ఫోర్లు, తర్వాత సూపర్ టెన్లు ఇవి మూడు కూడా కొనుగోలు అవుతా ఉన్నవి, గుర్తుపెట్టుకోగలరు. త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి కూడా పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది డీలక్స్ రకాలు. సీడ్ రకాల తాలు, నాటు రకాల తాలు కనుక చూసుకున్నట్లయితే ఎనిమిది వేలు, ఎనిమిది వేల రెండు వందల రూపాయల వరకు డీలక్స్. తర్వాత కింద చూసుకుంటే ఏడు వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. సో మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళ ఏరియాలో ఎలా ఉన్నవి అనేది మాట్లాడి కూడా తెలుసుకుందాము. కాకపోతే కోల్డ్ స్టోరేజ్లో అయితే మనకు పన్నెండు లక్షల సరుకు అయితే నిండడం జరిగింది, గుర్తుపెట్టుకోగలరు. ఇంకా మనకు అదనంగా ఈ నెలంతా కూడా మార్కెట్ ఇలాగే సరుకు రావడం జరుగుతుంది. సో ఒకసారి మనతో రైతులు ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాం. ఓకే, సో మనతో పాటు నేను తెలుసా మీకు ఎట్లా యూట్యూబ్లో చూస్తారా?
తెలుసండి, చూస్తున్నాను.
ఓకే, ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
ఎకరన్నర వేసినాను.
రెండున్నర. ఎట్లా వచ్చింది దిగుబడి?
తక్కువ ఈసారి.
తక్కువేనా? అంటే అంటే ఎట్లా వస్తుంది?
నల్లి నల్లి వల్ల చాలా దెబ్బతిన్నది.
పదా, పదిహేనా, ఇరవై?
ప్రతిసారి ఇరవై వస్తే వచ్చేది ఎకరానికి, ఈసారి పది కూడా రాదు.
పది కూడా రావట్లేదు. ఏ ఏ ఊరు అన్నారు?
ఇల్ల ఇల్లందు పక్కన కొమరారం
ఇళ్ళ పక్కన మీ ఏరియాలో అంతా అలాగే ఉన్నాయా?
అన్నీ అలాగే ఉంది.
ఎంత రేట్ అయిందా మీది ఇవాళ?
రేటు కాలే ఇంకా.
ఫస్ట్ కోతరా, సెకండ్ కోతరా తీసుకొచ్చింది?
ఇది రెండోది.
రెండో కోత. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
ఇప్పుడు పది బస్తాలు తెచ్చి
రెండు ఎకరాలది. ఇంకా ఉన్నాయా, అయిపోయిందా?
అయిపోయింది.
సో విన్నారు కదా, రైతు మాటలలో కూడా మనం అయితే మాట్లాడి తెలుసుకున్నాము. ఇంకొక రైతు మాట్లాడి తెలుసుకుందాము. మనతో పాటు మరొక రైతు, ఇది దగ్గర పెట్టుకోండి. మీ పేరు?
లక్ష్మణ్, నంద్యాతండ, టేకులపల్లి మండలం, బొడ్డు.
ఏ ఊరు మంది? టేకులపల్లి మండలం. ఎన్ని ఎకరాలు వేసారండి మీరు మిరప తోట?
రెండు ఎకరాలు వేసాను.
రెండు ఎకరాలు. ఎట్లుంది?
ఏం లేదండి, రెండు ఎకరాలకి ముప్పై బస్తాలే అయినాయి, అంతే, లాస్ట్ అయిపోయింది.
ఇక అంతేనా ఉందా?
ఇక
ముప్పై బత్తాలే. మరి సరుకు ఎట్లా ఎంత వస్తుంది మన మన పంట లేనప్పుడు?
ఇక అన్ని చోట్ల నుంచి వస్తుంది, ఒక్క దగ్గర నుంచి కాదు కదా, అన్ని ఏరియాల నుంచి వస్తున్నాయి.
అవునా, ఓకే. రేట్ అయినా మరి మీ టేకులపల్లిలో అసలు తోటలు ఎలా ఉన్నాయి?
రేట్ కాలే ఇంకా,
అద్దె తక్కువే అంటే నల్లి వైరస్ వల్ల పోయినాయా?
అన్నీ చాలా తక్కువే, మొత్తం పోయినాయి.
మళ్ళీ ఏడు వేస్తున్నావు తోట?
ఇక ఏం ఇక ఇదే లాస్ట్, ఇక ఇదే
ఇక తోట వేయవు, ఏం ఏదైనా పని చేసుకుంటావు.
ఇక అంతే ఇక.
సో ఓకే, సో ఇదండి రైతు పొజిషన్ చూసుకున్నట్లయితే ఇలా ఉంది. మనం ఇవాళ అప్రాల్ మార్కెట్లో ఉన్నాము. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి తోటి రైతులను షేర్ చేయండి. సో స్టాకిస్ట్లో ఇరవై ఒక్క వేల రూపాయల వరకు కొనుక్కొని స్టాక్ పెట్టుకున్నారు. అయితే మరి అది ఫ్యూచర్లో కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్న దానికి మ్యాక్సిమం ఒక ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి అయితే ఎటు పోదని వ్యాపారస్తులు అంచనాగా వేయడం చేసి చెప్తాం జరుగుతుంది. ఏసీలో పెట్టుకుంటే లోన్ ఎంత ఇస్తారు, ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది, ఏ ఏ స్టోరేజ్కి ఎంత స్టాక్ ఉన్నది అనేది నేను మీకు పూర్తి వీడియో ఇస్తాను. సో బాయ్, ధన్యవాదాలు.